Eroje యాభై సంవత్సరాలకి వచ్చిన శ్రావణ అలానే polala amavasya అని అంటూ ఉంటారు. ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజు మీరు పుణ్యనది స్నానాలను ఆచరించి చూడండి, తప్పకుండా శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు. అంతేకాదు, ఈ amavasya ఎందుకు అంతటి విశేషమైనది అంటే, ఈరోజు polala amavasya అంటే పరమశివుడు సతీ సమేతంగా భూలోకానికి వచ్చి ఎడ్లను ఆవులను చూసి వెళతారు అని మనకు పెద్దలు పురాణాలు చెబుతూ ఉన్నాయి. పరమశివుడు ఈరోజు ఎద్దుని చూసి చాలా మురిసిపోతాడట. ఎందుకంటే మనకు శాస్త్రాలలో పురాణాలలో ఏం చెబుతున్నారు అంటే, ఎద్దు అనేది శివుని వాహనం. కర్కాసూరుడు అనే రాక్షసునితో యుద్ధం పరమశివుడు చేస్తుండగా ఆ యుద్ధంలో ఎద్దు శివునికి సహాయం చేసింది అని, అప్పుడు యుద్ధ శివుడు అవలీలగా గెలిచాడు అని, అప్పుడే ఎద్దుకి పోల అనే బిరుదుని ఇచ్చినట్టు శాస్త్రం పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ అమావాస్యకి polala amavasya అని పేరు వచ్చింది. ఈ polala amavasya రోజున పితృతర్పణాలు పెట్టిన, పితృదేవతలను దర్శించుకున్న, పితృదేవతలను తలచుకున్న వారి పేరు మీద ఎవరికైనా అన్నదానాన్ని చేసిన మహా అద్భుతమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈరోజు ఎద్దుకి బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కానీ, బెల్లం గోధుమ పిండి పాయసాన్ని కానీ, లేదా బెల్లము గోధుమ పిండి కలిపి ముద్దలా చేసి ఆ ముద్దను ఎద్దుకు మరియు ఆవుకి పెడితే గనక అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. పరమశివుని దీవెనలు తప్పకుండా పొందుతారు. ఈ రోజున మీరు ఏ చిన్న పరిహారం పూజ చేసినా తప్పనిసరి జన్మ జన్మాల దరిద్రాల నుండి బయటపడతారు. జన్మ జన్మాల పాపాల నుండి విముక్తి పొందుతారు. ఎంతటి దుష్టశక్తి ప్రభావాలు ఉన్నా ఈ రోజుతో పటాపంచలవ్వాల్సిందే. అయితే ఈ polala అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది ఏమిటి అంటే, పోల అంటే గ్రామ దేవత అని అర్థం. ఈ polala amavasya రోజు గ్రామ దేవతను పూజించిన అంటే గ్రామ దేవతలు అంటే పోలేరమ్మ, పోచమ్మ, పెద్దమ్మ, మైసమ్మ వంటి గ్రామ దేవతలను దర్శించుకొని వారికి పసుపు నీటిలో వేపాకులు కలిపి అభిషేకించి వేపాకులతో అలంకరించి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఆ పెరుగన్నాన్ని ఇంట్లో ఉన్నవారంతా కూడా మహాప్రసాదంగా భావించి తింటే గనక ఇక మీపై ఉన్న దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. సిరి సంపదలతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. ఈరోజు తప్పనిసరి సాయంత్రం లోపు మీ యొక్క గ్రామ దేవతను దర్శించుకోవడానికి ప్రయత్నించండి.
ఇంకా ఇలా చేస్తే మీపై చేసే చెడు ప్రయోగాలు, దిష్టి దోషాలు తప్పనిసరి తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టినా, ఇంట్లోకి ఈ ఒక్కటి తెచ్చుకున్నా అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. సంవత్సరం పొడవుగా మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు రావు అని శాస్త్రం చెబుతుంది. అది ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు అలానే లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. సింహద్వారానికి ఉన్న గడపకి మరీ ప్రాముఖ్యత ఎక్కువ. ఆ గడపని అనునిత్యం కడిగి ఆ గడపకి పసుపుని రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అంతటి శక్తివంతమైనటువంటి సింహద్వారానికి ఈ పవిత్రమైన amavasya రోజు ఈ రోజు sayantram ఆరు గంటల లోపు మరి ఏది కడితే మీ జీవితం, మీ దశ తిరిగి విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారో, అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో, కుటుంబంలో గొడవలు, కలహాలు అన్నీ తొలగిపోయి ప్రేమానురాగంతో కలిసి ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఇంటి సింహద్వారమే ప్రధానంగా ఉంటుంది. మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రావాలి అన్నా లక్ష్మీదేవి రావాలి అన్నా ఇంటి సింహద్వారం దగ్గర చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, కొన్ని చిన్న చిన్న పరిహారాలు కావచ్చు కారణమవుతాయి. అయితే ఇంటి లోపలికి లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు gummaniki ఎన్నో రకాల వస్తువులను కడుతూ ఉంటాము. ముఖ్యంగా amavasya లేదా పౌర్ణమి రోజుల్లో సింహద్వారానికి రకరకాల వస్తువులు కడుతూ ఉంటాము. చాలామంది కొబ్బరికాయ, గుమ్మడికాయను కడుతూ ఉంటారు. అయితే ఈ రోజు మాత్రం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ రోజు మనం కట్టే ఈ ఒక్కటి మాత్రం చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ polala amavasya రోజు అది ఏమిటి అంటే గరిక. గరిక అత్యంత పవిత్రమైనటువంటిది. శాస్త్రాలు, పురాణాల ప్రకారం గరికకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. మన పనుల్లో ఆటంకాలు తొలగించి విజయాన్ని కలిగించేదే గణపతి. ఏ పనిలో అయినా ఆటంకాలు తొలగిపోవాలి అన్నా, ఏ శుభకార్యం చేసినా ముందుగా పూజించేది గణపతినే. అలాంటి గణపతికి ఇష్టమైనటువంటి గరికతో ఈరోజు మీ ఇంటి సింహద్వారానికి పరిహారం చేయండి. గరికను ఈరోజు ఇంటికి తెస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, గరికను ఈరోజు ఇంటికి తెచ్చి సంవత్సరం పొడవుగా అదే గరికను వాడుకోవచ్చు అని వేద పండితులు చెబుతున్నారు. అలానే ఆ గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుణ్ణి అభిషేకిస్తే గనక మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది అని, ఈ సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఆ గరికను తెచ్చి ఈరోజు ఒక కట్టలాగా kattandi. అంటే గరికని తెచ్చి ఒక చిన్న కట్టలాగా కట్టి ఆ కట్టను మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోండి. ఇలా చేసి మీరు తప్పనిసరి మంచి ఫలితాన్ని పొందండి. మీరు ఊహించలేని అద్భుత మార్పులను మీరే చూస్తారు. ఇంటికి సానుకూల ప్రభావం అనేది వస్తుంది. గరిక ఇంటి gummaniki ఉండటం వల్ల ఇంట్లోకి దుష్టశక్తి ప్రభావం రానేరాదు. గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియాను కూడా పీల్చుకుంటుంది. గరిక ఇంటికి ఉండడం వల్ల అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. విఘ్నేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శ్రావణ amavasya ఎంతో శక్తివంతమైనటువంటిది. ఇంట్లో ఉన్న ఘోర పిశాచాన్ని కూడా తరిమి కొట్టగల అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉన్న ఈ amavasya రోజు తప్పనిసరి కేవలం గరికను సేకరించి ఆ గరికను చిన్న కట్టలా చేసి ఇంటికి kattandi చాలు. ఇక మీ సమస్యలన్నీ తీరినట్టే. ఈ రోజుతో మీకు ఉన్న బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, డబ్బు చేతిలో నిలవకపోవటం వంటి సమస్యలు తీరిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి వస్తుంది. సంపాదించే మార్గాలెన్నో తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు వెంటనే తెరుచుకుంటాయి. అనుకొని ఏదో ఒక ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు ఊహించనే ఊహించరు అద్భుత ఫలితాలు కలుగుతాయి అని. తప్పనిసరి ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు పాటించండి. గరిక చాలా అందుబాటులోనే ఉంటుంది, ముఖ్యంగా పల్లెటూర్లలో. అయితే ఈ గరికతో ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ యొక్క సమస్యలను తొలగించుకొని ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.